హలో నమస్తే అండి, హ్యాపీ మార్నింగ్ టు ఆల్. ఈరోజు వచ్చేసి ఈ వీడియో మేము ఎర్లీ మార్నింగ్ Vijayawada వెళ్ళడం అయితే స్టార్ట్ చేసాము. 3:57 స్టార్ట్ అయ్యామండి. హైదరాబాద్ టు Vijayawada టూర్ వేసుకున్నాం అనమాట. Vijayawada సైడ్ మొత్తం Vijayawada అండ్ మంగళగిరి ఇక్కడ అంతా వెళ్ళామండి. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట హైదరాబాద్ నుంచి. అక్కడ నుంచి వెళ్ళాము, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనము ఎక్కడికైనా టూర్కి వెళ్ళాలనుకుంటే మార్నింగే అనమాట, బ్రహ్మ ముహూర్తంలో లేచి స్టార్ట్ అవ్వడము అలా చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మనము చూడాల్సిన ప్లేసెస్ కంటే కూడా మనం చాలా ఎక్కువ ప్లేసెస్ అనేది అయితే మనం చూసేయచ్చు అనమాట. మేము అదే విధంగా 3 o'clock start అయ్యామన్నమాట హైదరాబాద్ నుంచి. మేము Vijayawada కనకదుర్గమ్మ మాత టెంపుల్కి వెళ్ళేసరికల్లా 9 అయిందండి. 9 o'clock కల్లా రీచ్ అయ్యామన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఏం చేసామంటే అక్కడ నుంచి 9 o'clock కల్లా కంప్లీట్ అయిపోయింది దర్శనం అవన్నీ చేసుకుని 10 కల్లా బయటకు వచ్చేసామండి. ఇంకా ఆ తర్వాత మంగళగిరి వెళ్ళాము. పానకాల నరసింహస్వామి టెంపుల్ ఉంది కదండి, Vijayawada కి దగ్గరలోనే ఉంది. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా కనకదుర్గమ్మ దర్శనం కంప్లీట్ అవ్వగానే మంగళగిరి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడే అండి అది. మీకు ఇది కూడా మొత్తం షూట్ చేశాను. రోడ్ అయితే మంచిగా ఉంది, చాలా బాగుంది. టెంపుల్ కూడా చాలా బాగుందండి. ఇంకా చూసి ఎంజాయ్ చేసేయండి.
కొన్ని పానకాల నరసింహస్వామి దర్శనం చేసుకొని అక్కడ పానకంకి టికెట్ ఉంటుందన్నమాట. టికెట్ ప్రకారం మనం తీసుకోవాలి. మేము ఓన్లీ పానకానికి మాత్రమే టికెట్ తీసుకున్నాము. పూజ చేసుకొని ఇంకా ఆ పానకం ప్రసాదం లాగా మనకి ఇస్తారనమాట. తాగేసి ఆ కొండపైన అమ్మవారు ఉంటారు. ఇంకా ఆ పక్కన గుహ లోపల కొన్ని అమ్మవారి విగ్రహాలు ఉంటాయి. ఆ పక్కన వచ్చేసి మనకి పద్మనాభ స్వామి విగ్రహం ఉంటుందన్నమాట. అవన్నీ దర్శనం చేసుకొని పైనుంచి చూస్తే మాత్రం వ్యూ పాయింట్ అయితే చాలా చక్కగా ఉందండి. కానీ మనకి హెవీగా అంటే ఎండలు ఎక్కువగా ఉండేటప్పుడు మాత్రం వెళ్ళకూడదండి. చాలా వేడి ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా ఉండేలా మనము రెయినీ సీజన్ అయితే వర్షాకాలంలో అయితే కొంచెం పర్లేదు, కానీ వర్షాలు ఎక్కువ అయితే ప్రాబ్లం అవుతుంది. కానీ మరీ ఎండలో వెళ్తే మాత్రం చాలా వేడి అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా ఇలానైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే mamata nature homes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి వీడియోతోటి కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you, thank you so much.